ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకొని విజయవాడలోని జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రదర్శన ఆకట్టుకుంది. ఫోటోగ్రాఫర్లు, ఫోటో జర్నలిస్టులు తీసిన ఉత్తమ ఫోటోలతో ఏర్పాటు చేసిన ప్రదర్శనను విశ్రాంత ఐఏఎస్ అధికారి డి చక్రపాణితో కలిసి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ వీక్షించారు. వివిధ రకాల కెమెరాలను ప్రదర్శనకు ఉంచగా వాటిని ఆసక్తిగా పరిశీలించారు. ఉత్తమ ఫోటోగ్రాఫర్లకు పురస్కారాలు అందజేశారు. ఫోటో ప్రదర్శనతో ఆనాటి జ్ఞాపకాలు కళ్ల ముందు సాక్షాత్కరించాయని విశ్రాంత ఐఏఎస్ అధికారి చక్రపాణి అన్నారు. మనసును కదిలించే చిత్రాలు తీయడంలో ఫోటో జర్నలిస్టుల పాత్ర కీలకమైందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ కితాబిచ్చారు.
నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో when I was deputy secretary to N T Rama Rao, the maximum flood discharge from Godavari was thirty six lakh cusecs, thirty six lakh cusecs. అదేవిధంగా విజయవాడ నుంచి కూడా, కృష్ణా బ్యారేజ్ నుంచి కూడా మ్యాక్సిమం డిశ్చార్జెస్ దాదాపు పది పదకొండు లక్షల దాకా పోయిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల ఇటువంటివన్నిటినీ జ్ఞప్తికి తీసుకొచ్చే ఒక మంచి ప్రక్రియ ఈ ఫోటోగ్రఫీ లేకపోతే వీడియోగ్రఫీ. అయితే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఎన్నో ఛాలెంజెస్ వస్తాయి. ఆ ఛాలెంజెస్ అన్నింటినీ కూడా మీరు ఎదుర్కొని దాన్ని అధిగమించి ఇటువంటి చక్కని కార్యక్రమాలు చేసుకోవడం మీ మీ వృత్తి యొక్క నిబద్ధతని, మీ సంస్కారాన్ని సూచిస్తుంది. I I would like to compliment all of you.
So చాలా ఆనందం. ఆ, మీ ఫోటోగ్రఫీ అంటే మీరు దాని వెనకాల ఎంత పరిశ్రమ ఉంటే, ఎంత పట్టుదల ఉంటే, ఎంత కష్టపడి, ఎంత ఫోకస్తో చేసి తీస్తే తప్ప అటువంటి ఒక మంచి మీనింగ్ఫుల్ ఫొటోస్ రావు. ఇప్పుడు చూస్తే అక్కడ ఉన్న ప్రతి ఒక్క ఫోటోలో ఒక సోల్ ఉంది, ఒక జీవం ఉంది, దాంట్లో ఒక ఆత్మ ఉంది. ఓకే, మీరు తీసిన ఆ క్యాప్చర్, ఆ మూమెంట్ ఏది ఉంది, ఎందుకంటే ఆ ఫ్లడ్ టైంలో నేను అక్కడ ఉన్నాను, ఫీల్డ్లో చూస్తున్నాం ఎంత ఆ పరిస్థితి. కానీ ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, ఒక పది సంవత్సరాల తర్వాత మర్చిపోతాం. కానీ మీ ఫోటోగ్రఫీ ఉంటుంది కదా, అది భావితరాన్ని దాన్ని గుర్తు చేస్తుంది. సో ఇటువంటి పరిస్థితి ఉండింది అని ఆ ఫోటోని అదే లైవ్లీనెస్తో, అదే స్పిరిట్తో మీరు క్యాప్చర్ చేస్తారు కదా, that is the real achievement. So దానికి మీకు అందరికీ అభినందన తెలియజేస్తున్నాను.